బ్యాక్ మార్వాడీస్ అంటూ పగిడిపల్లి శామ్సన్ అలియాస్ తెలంగాణ శ్యామ్ అనే వ్యక్తి ఉద్యమం చేస్తున్నాడు. ఆ ఉద్యమంలో ఆయన పేరు బాగానే వినిపిస్తుంది. ఆ వ్యక్తికి తెలంగాణ అనే పేరు పెట్టుకునే నైతిక హక్కు ఉందా? అసలు ఈ వ్యక్తి చేసిన ఉద్యమంలో నిజాయితీ ఉందా అనే అంశాలను ఈ వీడియోలో నేను వివరించే ప్రయత్నం చేస్తా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్లో తెలియజేయండి. అయితే పగిడిపల్లి శామ్సన్ అనే వ్యక్తి తెలంగాణ శ్యామ్గా మారి తెలంగాణలో కొన్ని విచ్ఛిన్న కార్యక్రమాలు చేస్తుండు. ఇది మనందరికీ తెలిసిందే. అయితే అసలు ఆ వ్యక్తికి తెలంగాణ అనే ట్యాగ్ తగిలించుకునే హక్కు ఉన్నదా? అసలు పంతొమ్మిది వందల అరవైలో ఎంతో మంది అమరులయ్యారు. ఎంతో మంది నిజాంకి వ్యతిరేకంగా రైతాంగ సాయుధ పోరాటంలో అమరులైనటువంటి వ్యక్తులు ఉన్నారు. దొడ్డి కొమరయ్య, చాకలైలమ్మ వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరికంటే ఈ శామ్సన్ అనే వ్యక్తి ఏమన్నా గొప్పడా తెలంగాణ అని పేరు పెట్టుకోవడానికి? తెలంగాణ రాష్ట్ర సాధన కోసం రాజకీయ పార్టీ స్థాపించినటువంటి మర్రి చెన్నారెడ్డి ఉన్నాడు. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ కోసం తన మంత్రి పదవిని త్యాగం చేసినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ, వీళ్ళందరికంటే ఈ శ్యామ్ అనే వ్యక్తి గొప్పడా తెలంగాణ అని పేరు పెట్టుకోవడానికి? అంతేకాకుండా తెలంగాణ మలిదశ ఉద్యమంలో బగబగ మండుతూ మరణించిన శ్రీకాంతాచారి, యాదగిరి, కానిస్టేబుల్ కిష్టయ్య వీళ్ళందరూ కూడా తెలంగాణ ట్యాగ్లను తగిలించుకోలే. అంతేకాకుండా తెలంగాణ కోసమే పుట్టి తెలంగాణ కోసమే తన జీవితాన్ని త్యాగం చేసి తెలంగాణ రాకముందే మరణించిన ప్రొఫెసర్ జయశంకర్కి కూడా తెలంగాణ అనే ట్యాగ్ లైన్ లేదు. తెలంగాణ మలిదశ ఉద్యమంలో తెలంగాణ రాజకీయ పార్టీలన్నిటినీ ఏకం చేసి తెలంగాణ సాధన తెలంగాణ సాధనలో కీలక పాత్ర పోషించినటువంటి కోదండరామ్ కూడా తెలంగాణ అనే పదం లేదు. ఈయనకెందుకు ఈ తెలంగాణ అనే ట్యాగ్ లైన్? అంటే తెలంగాణ అని పేరు పెట్టుకుంటే ఏ ఏ ఉద్యమాలైనా చేయొచ్చు అనేది ఈయన అభిప్రాయమా? అసలు ఈ తెలంగాణ అనే పదం పెట్టుకునే హక్కు నీకున్నదా శాంసన్? నేను అడుగుతున్నా. నువ్వేమో తమిళనాడులో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీ నుంచి తెలంగాణలో సికింద్రాబాద్లో ఎంపీగా కాంటెస్ట్ చేస్తావు. మళ్ళీ నేనేమో పైకి ప్రాంతీయవాదిని, నా ప్రాంతానికి అన్యాయం జరుగుతుంది, మార్వాడీలు వచ్చి దోసుకపోతురు అని హిందువుల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తావు. అసలు నువ్వు చేసిన ఉద్యమంలో ఏమైనా నిజాయితీ ఉన్నదా? అసలు ఈ తెలంగాణ అనే పదం ఎవరు తీసుకొచ్చారు నీకు? ఆ తొలి వెలుగు రఘు పెట్టిండా నీకు పేరు? ఏమైనా తెలంగాణ సమాజం ఇచ్చిందా ఈ బిరుదు? అసలు నువ్వు పగిడిపల్లి శాంసన్గా ఉన్నటువంటి నువ్వు శ్యామ్గా ఎట్లా మారినావు? శ్యామ్గా ఉన్న నువ్వు తెలంగాణ శ్యామ్గా ఎట్లా మారినావు? శ్యామ్, నేను ఇప్పటికైనా ఒకటే చెప్తున్నా, నీకు నీకు నిజాయితీ ఉంటే నువ్వు తెలంగాణ అనే పదం తీసేసుకొని ఉద్యమం చెయ్యి. నువ్వు ఏ ఉద్యమం చేసుకో. ఒకవేళ రాజ్యాంగ వ్యతిరేకంగా చేస్తే చట్టాలు ఉన్నాయి, పోలీసులు ఉన్నారు, కోర్టులు ఉన్నాయి, శిక్షిస్తుంది. దానికి మేము అభ్యంతరం చెప్పం. కానీ తెలంగాణ అనే పదం తీసేసి నువ్వు ఉద్యమం చెయ్యి. అందరూ ఛానల్ని వాచ్ చేస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. వీలైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం చేయండి. Thank you, ధన్యవాదాలు.